నమస్తే, Heaven"s kitchen లేదా కుమార్ రాజా కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను ఒక మంచి రైస్ ఐటెం చాలా త్వరగా ప్రిపేర్ అయిపోద్ది. ఆ రైస్ ఐటెం మీకు చూపించబోతున్నాను. ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన రైస్ని నిమిషాల్లో తయారు చేయబోతున్నాను. చూసారా, ఈ ఆకును చూసారా? ఇది పొన్నగంటి ఆకండి. ఇది మన కళ్ళకి చాలా మంచిది. కాబట్టి మనం ఈ రైస్ని ఈ పొన్నగంటి ఆకుతోటి తయారు చేసుకుందాం. ముందుగా తాలింపు వేసుకుందాం. మనం బిర్యానీ సామాన్లు ఏం అక్కర్లేదు, జస్ట్ ఆకు వేసుకోవాలి, ఒక ఇలాచీ వేసుకోవాలి, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే కొంచెం అల్లం ముక్కలు కూడా వేసుకున్నాను. తర్వాత కరివేపాకు వేసుకున్నాను. ఆ తర్వాత ఇది బాగా కడిగి వేసి ఈ పొన్నగంటి ఆకును కూడా వేసేసుకున్నాను. ఈ ponnaganti Aaku ఎంతో త్వరగా మెత్తబడిపోతుందండి. కొంచెం సాల్ట్ వేసాను, కారం వేసాను, అంతకు మించి నేనేమి వేయలేదు. ఎందుకంటే ఎంతో కమ్మగా ఎంతో రుచిగా ఉండే ఈ ponnaganti Aaku అది మాత్రం చాలండి, ఇంకేం అవసరం లేదు. కొంచెం కొత్తిమీర వేసాను, టమాటాలు కూడా వేసుకున్నాను. టమాటాలు బాగా మగ్గిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ లోపల నేను రైస్ నానబెట్టానండి. నానబెట్టేసిన రైస్ మనం నానబెట్టుకున్న రైస్ వేసుకుంటే కొంచెం మంచిది. అందుకని ఒక అరగంట నానబెట్టాను. మామూలు రైసే తీసుకున్నాను. ఆ రైస్ని ఇందులో వేసేస్తాను. ఇప్పుడు ఆల్రెడీ మగ్గిపోయింది కాబట్టి ఈ రైస్ని వేసేస్తాను. ఈ రైస్ వేసి నేను కొంచెం ఫ్రై చేస్తానండి. ఈ రైస్ని నేను వేసి కొద్దిగా ఫ్రై చేస్తాను. ఆ కొద్దిగా ఫ్రై చేయడం వల్ల మంచి రుచి వస్తుంది అనమాట. నార్మల్గా అయితే అందరూ జస్ట్ నానబెట్టేసి వడగట్టి వేస్తారు. నేను కూడా నానబెట్టాను. అలా కాకపోతే వడగట్టకుండా నేను ఆ రైస్ని వేసాను. వాటర్తో పాటు కాకుండా వాటర్ వంపేసి వేసాను. ఆ తర్వాత కొంచెం సేపు నేను ఫ్రై చేసిన తర్వాత వాటర్ యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసి మనం ఇది ఉడికించేయడమే. ఆల్మోస్ట్ మిగతా రైస్లు ఎలా వండుకుంటామో అలాగేనండి. కాబట్టి చూడండి, ఒక్కసారిగా మీరు కనుక తెరిచి చూస్తే అద్భుతం అన్నమాట. చాలా రుచిగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది, ఎంతో కమ్మగా ఉంటుంది. నేను ఆల్రెడీ చెప్పాను, మీ కళ్ళకి ఎంతో మంచిదండి. వారానికి ఇది కనీసం రెండు మూడు సార్లు తిన్నా మీ స్కిన్ గ్లో అవుతుంది, మీ కళ్ళు బాగా కనిపిస్తాయి. అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి మంచిది, బీపీ ఉన్న వాళ్ళకి కూడా మంచిది. తింటే బీపీ మనకి ఎంత కరెక్ట్ వాల్యూ ఉండాలో అంత కరెక్ట్ వాల్యూ ఉంటుందండి. అలాగే షుగర్ లెవెల్స్ కూడా మనకి చక్కగా మెయింటైన్ అవుతాయి. కాబట్టి మీరు ఈ రైస్ని ట్రై చేయండి, చాలా రుచికరంగా ఉంటుంది. raita పెట్టుకుని తింటే కనుక ఇంకా ఆ రుచి నేను చెప్పలేను అనమాట, అంత కమ్మగా ఉంటుంది. కాబట్టి ఈ పొన్నగంటి ఆకుకూర రైస్ని మీరు ఆస్వాదించండి. Thank you, thank you very much.